మీరేంటో మీ మనసేంటో నాకు తెలుసండి, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. లక్ష్మి, నువ్వు నా చెయ్యిని వదలవు కదా, నేను ఎప్పుడు మీ చెయ్యిని నేను ఎలా వదులుతానండి? మీరేంటో మీ మనసేంటో నాకు తెలుసు, మీరే తప్పు చేయలేదని నేను నమ్ముతానండి అనే విధంగా లక్ష్మి అనగానే వెంటనే మిత్ర అలానే చూస్తూ ఉండిపోతాడు. లక్ష్మి కూడా ఎంతో ప్రేమగా అలానే చూస్తూ ఉంటుంది. ఇక అలా చేతిలో చేయి వేసి గట్టిగా పట్టుకొని ఒకరికొకరు చూసుకుంటూ ఉంటే మరోవైపు అదంతా చూసిన జయదేవ్ తట్టుకోలేక వెంటనే అరవింద దగ్గరకు వెళ్తుంది. అంతలో అరవింద జయదేవ్ చూసి, వచ్చారా అండి? అవునండి, నేను వచ్చి రాగానే అన్ని విషయాల గురించి అడిగాను, కానీ కంపెనీస్ గురించి మాట్లాడలేదు. ఇప్పుడు కంపెనీస్లో ఎలాంటి ప్రాబ్లం లేదు కదా అండి? రేపు ఒకసారి వెళ్ళి చూద్దామండి. కంపెనీస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో లోటుపాట్లు ఉన్నాయో వెళ్తేనే కదా తెలుస్తాయి. అసలు ఏంటి అరవింద, వచ్చి రాగానే నువ్వు ఇలా ఎందుకు చేసావు? అసలు నువ్వు ఎందుకు ఇలా అయిపోయావు? లక్ష్మి ఎలాంటిదో, లక్ష్మి గొప్పతనం ఏంటో, లక్ష్మి ఇంటి కోసం ఎంతలా ప్రయాసపడుతుందో నీకు తెలుసు కదా. అలాంటి నువ్వు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు. ఎందుకు ఇలా చేసావు? అయినా మనీషా ఎన్ని కుట్రలు చేసిందో అప్పుడే మర్చిపోయావా? నువ్వు మనీషాని కోడలిగా అంగీకరించడం ఏంటి? అసలు నువ్వు ఎందుకు ఇలా మాట్లాడావు చెప్పు అరవింద. అది కాదండి. ఏంటి అరవింద? ఏం కాదు, నిన్ను లక్ష్మి ఎలా భావించిందో కూడా తెలిసి కూడా నువ్వు అలా మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదు అరవింద. ఏం చేయనండి, నేను వాడి కోసమే ఆలోచించి నేను ఇలా చేశాను, నేను ఇలా మాట్లాడాను. ఏంటి వాడి కోసమా? ఎవరి కోసమో ఆలోచించి నువ్వు అలా చేయడం ఏంటి? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అరవింద? అవునండి, నేను ఈ ఇంటికి దూరంగా వెళ్ళిపోయాను, కానీ నేను ఆ తర్వాత కుంభమేళాకు వెళ్ళా. అంటే నువ్వేం చెప్తున్నావు? నిజం చెప్తున్నానండి. మిత్రకు గండాలున్న విషయం తెలుసు కదా, ఈ గండాలు ఉన్నాయని తెలుసు కదా అరవింద, కానీ వీటన్నిటి నుండి లక్ష్మే కదా కాపాడుతుంది, ఆ విషయం కూడా నీకు తెలుసు కదా. అవునండి, ఇన్నాళ్ళు లక్ష్మి కాపాడింది, కానీ ఇక మీదట లక్ష్మి కాపాడలేదండి. రక్తం పంచుకొని పుట్టిన బిడ్డే కాపాడగలదు, అది కూడా మిత్ర బిడ్డే అయ్యుండాలి అనే విధంగా చెప్పగానే ఇక జయదేవ్ షాక్ అయిపోతాడు. అంటే ఇది ఎవరు చెప్పారు? బయట ఎవరో ఒకరు చెప్పారా? లేదండి, సాధువు గారే స్వయంగా చెప్పారు. కుంభమేళాలో నేను మిత్ర జాతకాన్ని ఇచ్చాను, మిత్రకు గండాలు అడుగడుగునా ఏర్పడుతున్నాయని చెప్పాను. కానీ ఆ సాధువు మిత్ర జాతకాన్ని చూసి వెంటనే ఈ విధంగా చెప్పాడంటే, నీకు మొదటి సంతానం పుట్టింది, కానీ రెండో సంతానం పుట్టేలోగా కొన్ని కారణాల వల్ల ఆ సంతానం విచ్ఛిన్నమైంది. ఆ సంతానం విచ్ఛిన్నం అవటం వల్లే ఇప్పుడు నీకు ఇలాంటి బాధలు వస్తున్నాయి.
ఇక నీ పెద్ద కొడుకుకు గండాల ప్రభావం ఎదురవుతుంది. మరి ఈ గండాల ప్రభావం పోవాలంటే ఏం చేయాలి సాధువు గారు? మీరే ఏదో ఒక పరిష్కారం ఆలోచించండి. ఆలోచించడానికి ఏం లేదమ్మా, ఇప్పుడు తన రక్తం పంచుకొని పుట్టిన తన కూతురు మాత్రమే ఈ గండాల నుండి తొలగించగలదు. ఆ కూతురే మృత్యుంజయ హోమం చేయాలి. అప్పుడిక మీ పెద్ద కొడుకుకు ఎలాంటి గండాలు ఇక ఎదురవ్వవు. సరే సాధువు గారు, మీరు చెప్పినట్టుగానే చేస్తాము. ఇదిగో అమ్మా విభూతి తీసుకో అని విధంగా అంటూ విభూతిని ఇవ్వగానే ఇక వెంటనే జరిగిందంతా జయదేవ్కు చక్కగా ఉందండి. కానీ నా కొడుకు కోసం నేను అలా చేయక తప్పలేదు. ఎవరినైనా సరే అంగీకరిస్తాను, ఎందుకంటే ఏ తల్లైనా ఇలాగే ఆలోచిస్తుంది. నన్ను క్షమించండి, నాకు కొడుకు కోసం ఆలోచించి నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను అని ఈ విధంగా చెప్పగానే, కానీ లక్ష్మి గురించి కూడా ఆలోచించాలి. లక్ష్మి ఎంత బాధపడుతుందో నీకు కూడా తెలుసు కదా అరవింద. ఏం చేయనండి, ఏం చేయాలి? గర్భసంచిని తీసి మనకి చెప్పకుండా అలా జానుకు పెట్టేసింది. అందువల్లే కదండి ఇప్పుడు మనీష కడుపులో మిత్ర రక్తం పెరుగుతుంది. అందుకే మనీషాను కోడలిగా అంగీకరించాల్సి వచ్చింది అని చెప్తూ ఉంటే, మరోవైపు దేవుడికి దండం పెట్టుకొని దీపం వెలిగించగానే ఇక అప్పుడే ఫ్యాన్ ఆన్ అవుతుంది. ఫ్యాన్ అవుతూ ఆన్ అవుతుంది. దీపం కొండెక్కుతుంది. కొండెక్కకూడదు అని అంటూ చేతులను దగ్గరగా పట్టుకొని వెంటనే చాలా నొప్పిగా ఉన్న ఆ మంట చేయికి తగులుతున్నా కూడా ఇక తన నొప్పిని భరించుకొని వెంటనే ఫ్యాన్ వైపు చూస్తూ ఉంటుంది. అదే సమయానికి అదంతా అరవింద చూసి వెంటనే ఫ్యాన్ని ఆఫ్ చేయగానే లక్ష్మి అలానే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే పద లక్ష్మి, నీ చేతులు చూడు, గాయత్రి త్వరగా ఫస్ట్ ఎయిడ్ తీసుకొనిరా అని అనగానే, ఏం చేస్తున్నావు, త్వరగా తీసుకొనిరా, ఇదిగోండి అమ్మగారు అనే విధంగా ఇవ్వగానే వెంటనే ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటే, అత్తయ్య గారు ఇంత ప్రేమ చూపిస్తున్నారు, కానీ నా మనసుకు కలిగిన గాయాన్ని మీరు ఎలా మానేయగలరు అని అంటూ ఉంటే, లక్ష్మి నువ్వెంత బాధపడుతున్నావో అంతకంటే వెయ్యి రేట్లు నేను బాధపడుతున్నాను. నేను అలా అనటానికి కూడా ఒక కారణం ఉంది. ఇప్పుడు నీ కూతురు కోసమైనా నీ కొడుకు కోసమైనా నువ్వేమీ చేయటానికైనా సిద్ధంగా ఉంటావు కదా. నేను కూడా తల్లిగా అలాగే చేశాను, కానీ నా మనసులో నీకంటే వెయ్యి రెట్లు బాధగా ఉంది లక్ష్మి అని ఈ విధంగా అనగానే, కానీ అత్తయ్య మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీరు అనుకున్నట్టుగా అక్కడ ఏదీ లేదు. అంటే ఏం చెప్తున్నావు? అసలు మనీష కడుపుతోనే లేదు. నిజంగా మనీష కడుపుతో లేదని అంటే నేను నమ్మలేను. నాకు సాక్ష్యాలు చూపించు, నీకు సాక్ష్యాలతో నిరూపిస్తాను అత్తయ్య అని అంటూ లక్ష్మి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. మరోవైపు సరయుకు వెంటనే మనీష ఫోన్ చేస్తుంది. అసలు ఆంటీ నన్ను కోడలిగా ఎందుకు అంగీకరించారో ఇప్పటికీ అర్థం కావట్లేదు. మనీషా నువ్వే అన్నావు కదా కడుపులో బిడ్డ ఉంది కాబట్టి అంగీకరించారని, కాదు ఇంకొక రీజన్ ఉందేమో అని అనిపిస్తుంది సరియో. ఏదైతే అది, కానీ ఇప్పుడు మాత్రం ప్రజెంట్ నిన్ను కోడలిగా అంగీకరించింది కదా, కానీ తీరా నేను కో నేను కడుపుతో లేనన్న విషయం తెలిస్తే అప్పుడు ఎలా అని ఆలోచిస్తున్నాను. నేనున్నాను కదా, ఏదో ఒకటి చేస్తాను. నువ్వు హాస్పిటల్కి వెళ్లకుండా చెకప్కి వెళ్ళకుండా మేనేజ్ చేయి. చెకప్కి వెళ్లకుండా అంటే మంత్లీ చెకప్ ఉంటుంది కదా, వెళ్ళకపోతే అనుమానం వస్తుంది కదా, ఏదో ఒకటి చెయ్యి, తప్పించుకో. ఆ తర్వాత మనం ఏం చేయాలో అది చేద్దాం.
మిత్రతో ఆంటీతో ఏదో ఒకటి చెప్పి కన్విన్స్ చేయి. అలా ఎన్ని లేవో. సరే సరియో మనీషా, నువ్వు నన్ను ఎంత అనుభ అవమానించావో అంతకంటే వెయ్యి రెట్లు అవమానించే ఛాన్స్ ఇక నాకు కూడా దగ్గరలో ఉంది అని సరియు కూడా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఇక లక్ష్మి మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. అంతలో జాను రాగానే జాను వచ్చావా అని అంటూ వెంటనే జానును పట్టుకుంటుంది. జాను కూడా చాలా బాధపడిపోతూ ఉంటుంది. అక్క అంతా వివేక్ చెప్పాడక్క, అయినా ఈరోజే వచ్చావేంటి జాను? విషయం తెలుసుకున్నాక నాకు అక్కడ ఉండబుద్ధి కాలేదక్క, అందుకే వచ్చేసాను. నీ గర్భసంచిని నాకు ఇవ్వటం వల్లే ఇప్పుడు నీకు ఈ పరిస్థితి వచ్చింది. ఏం కాదు జాను, నువ్వు కంగారేం పడకు. అయినా మనీష కడుపుతో లేనన్న విషయం అత్తయ్య గారికి నిరూపించాలి. నాకు ఒక అవకాశం ఇచ్చింది. అవునా? కానీ అలా ఎలా నిరూపించగలవక్క? ఎందుకంటే చెక్ చేస్తేనే కదా బయటపడుతుంది. దానికి మనీషా ఒప్పుకోదు కదా. వదిన, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. హెచ్సిడి టెస్ట్ ద్వారా త్రీ అవర్స్లో బయటపడుతుంది. బ్లడ్ టెస్ట్ ద్వారా తెలుస్తుంది వదిన. బ్లడ్ టెస్ట్ ఖచ్చితంగా ఒప్పుకుంటుంది కదా. కానీ బయటపడుతుందన్న విషయం మనీషాకు తెలియదు కదా. ఇదేదో బాగానే ఉంది, నాకు కూడా తెలుసు. వెంటనే మనం మనీషాకు చేయించాలి ఏదో ఒకటి చేసి. అంతలో మనీషా అన్న మాటలు గుర్తుకు చేసుకుంటుంది. నా అణువణువున ప్రతి రక్తపు బొట్టులో మిత్ర నిండిపోయి ఉన్నాడు, నువ్వేం చేయలేవు నన్ను అని అన్న మాటను గుర్తు చేసుకుని తనని ఎలా ఒప్పించాలో నాకు బాగా తెలుసు వివేక్ అని లక్ష్మి అంటూ ఉంటుంది.